ఒక స్వామీజీ దగ్గరికి ఒక అతను వచ్చి, స్వామి నేను చాలా కష్టాల్లో ఉండాను, ఏ దేవుడికి పూజ సేవ చేస్తే త్వరగా దర్శనమిస్తారో చెప్పండి అని చెప్పారు. ఆయన నారాయణ భగవాన్ పూజా సేవ చేయమన్నారు. నారాయణ ఫోటో కొనుక్కొచ్చుకొని పూజా సేవ చేస్తున్నాడు. అలా చేస్తూ చేస్తూ సంవత్సరాలు అయిపోయింది, భగవానుడు దర్శనం ఇవ్వలేదు. తిరిగి ఇసుకుతోటి మళ్ళీ ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి, మీరు ఆయన నారాయణ భగవాన్ పూజా సేవ చేయమన్నారు, ఇన్ని రోజులైంది ఆయన దర్శనం ఇవ్వలేదు, దీని బాగాలేదు, త్వరగా ఎవరు దర్శనమిస్తారో వారికి మళ్ళీ నాకు చెప్పండి అన్నారు. అప్పుడు ఆయన శంకరుడు పూజా సేవ చేయమన్నారు. వెంటనే బజార్ నుంచి చక్కగా శంకరుడు ఫోటో తీసుకొచ్చుకున్నారు. ఆ నారాయణ భగవానుడి ఫోటో పైన ఉంది, కింద శంకరుడు ఫోటో పెట్టి పూజా సేవ చేస్తున్నారు. ఇలా కొన్ని రోజులు అయిపోయింది. ఒక రోజు మంచి అగరబత్తులు తీసుకొచ్చి వెలిగించారనమాట. మంచి ధూపం, చక్కటి సుగంధం వస్తుంది. ఆ సుగంధం వల్ల ఆ ధూపం పైకి వెళ్తూ ఉంది కదా, ఇది చూశారు ఆయన. చూసి వెంటనే అక్కడ ఉన్న దూదిని తీసుకొని ఆ పైన ఉన్న నారాయణ భగవానుడికి ఫోటోలో ముక్కుల దగ్గర పెట్టేశారు. రెండు ముక్కుల దగ్గర దూది పెట్టి అనుకుంటున్నారు, పైన కూర్చొని ఈ మంచి సుగంధాన్ని పీల్చుకుంటావా, ఇన్ని రోజులు నేను పూజా సేవ చేస్తే రాలేదు, ఈ సుగంధాన్ని మాత్రం తీసుకోటా తీసుకుంటావా నువ్వని అనుకొని ఆ ముక్కుల దగ్గర పెట్టేశారనమాట. వెంటనే అక్కడ భగవానుడు దర్శనమిచ్చారు, ప్రత్యక్షమయ్యారు. నాయన నీకు ఏం వరం కావాలో కోరుకోమంటే చూసి, ఇన్ని రోజులు పూజా సేవ చేస్తే దర్శనం ఇవ్వలేదు, ఇదేంటి ముక్కుల్లో దూది పెట్టంగానే నువ్వు దర్శనం ఇచ్చారు అంటే మీరు పూజా సేవలకు దర్శనం ఇవ్వరా, ముక్కులో దూది పెడితే దర్శనం ఇస్తారనుకుని తెలిస్తే ఎప్పుడో ఈ పని చేసేవాడిని కదా అన్నాడు. అరే పిచ్చోడా, నేను ముక్కులో దూదికి దర్శనం ఇవ్వలేదు, అప్పుడు ఇన్ని రోజులు నాకు పూజా సేవ చేసావు, కానీ ఈ భావన లేదు నీ లోపల. ఈ రోజు ఉండ భావన నేను ఇక్కడ ఉండి నీ వాసన తీసుకుంటున్నానని అంత మంచి భావన ఉందన్నమాట. అందుకని నేను ఆ భావనతోటే, భావగ్రాహిని, ఆ భావనతోటి నేను దర్శనం ఇచ్చాను నీకు. అంటే భగవానుడు మనకు దర్శనం ఇవ్వాలన్నా, మన పూజల సేవలు తీసుకుంటున్నా ఏదైనా సరే మన భావన ఎలా అయితే ఉందో ఆ ప్రకారంగానే భగవానుడు కూడా మనకి వరదానాలు కానీ దర్శనాలు కానీ ఏదైనా ఇస్తారంటే మన భావన భావన భగవానుడు ఏదో దూరంగా ఉన్నారనుకుంటే ఆయన దూరంగా ఉంటారు. మన దగ్గర ఇక్కడే ఉన్నారు, మన ఆరతులు అన్నీ తీసుకుంటున్నారు, మనం పెట్టే నైవేద్యం ఆరగిస్తున్నారు అన్నీ అని అనుకుంటే ఆయన అక్కడే ఉంటారు. అందుకని మన భావన ఎలా ఉందో ఆయన కూడా అలాగనే స్పందిస్తూ ఉంటారు. అందుకని ఎప్పుడు కూడా భగవానుడికి ఇలా మనతోటే ఉన్నారు, నాతోటే ఉన్నారు, నా దగ్గరే ఉన్నారు అని చెప్పి ప్రతిరోజు ఎప్పుడు చేసినా కూడా అలానే అనుకుంటే భగవాను కూడా మనతోటే ఉంటారనమాట. అందుకని మన భావగ్రాహి జనార్దనుడు.